ఇలా పెరుగు అయితే వేసుకోవాలి కూర మీద.
ఇదే కూరని మేము ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ తల్లికి నైవేద్యంగా ఈ కూరనైతే పెడతాము.
హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. ఈరోజు మనము రేణుక ఎల్లమ్మ తల్లికి ఇష్టమైన కూర చేయబోతున్నాం మామ. ఏంట్రా రేణుక ఎల్లమ్మ తల్లి కూర ఏంట్రా బాబు మీరు అనుకోవచ్చు. మేమైతే రేణుక ఎల్లమ్మ తల్లిని మొక్కినప్పుడు ఇదే విధంగా కూర రెడీ చేసి దే ఆ దేవతకైతే అర్పిస్తామన్నమాట. మరి ఏ విధంగా ఉంటుంది, అందులో ఏమేమి వస్తువులు పడితే చూడండి ఒకసారి. ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు మామ, ఒక చెటాకు నువ్వులు, నువ్వులు ఉంటాయి కదా, ఒక చెటాకు నువ్వులు, తర్వాత ఒక చెటాకు అట్టి చేపలు. అట్టి చేపల్ని మనము ఇగో ఈ తలకాయలు తీసి అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ ఇగో ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఒక హాఫ్ కేజీ వంకాయలు, కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగంత మెంతు, ఒక ఐదు టమాటాలు, ఒక కొన్ని మిరపకాయలు. ఇప్పుడు మనము ఫస్ట్ ఏం చేయాలంటే ఈ చిక్కుడుకాయల్ని మొత్తం నారలు తీసి మంచిగా దించుదాం. తర్వాత వీటి తలకాయలు, ఇప్పుడు చేప తలకాయలు కదా, చేప తలకాయలు కూడా తీసేయాలి. తోక ఉంటే తోక కూడా తీసేసుకోవాలి. తర్వాత ఈ వంకాయలు కర్రీ చేసుకొని ఈ నువ్వులున్నాయి కదా, ఈ నువ్వుల్ని మనము రోట్లో వేసుకొని కొంచెం కచ్చబిచ్చ దంచుకోవాలి. ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత మనమైతే కూర వండడం స్టార్ట్ చేద్దాం మామ. ఫస్ట్ అయితే మనము ఇవన్నీ రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఈ చేప తలకాయలని కదా, తలకాయలు మొత్తం దించేసి మీద కొంచెం పొట్టు ఇట్లా ఉంటే కొద్దిగా నీట్గా సాఫ్ చేయాలి ఇట్లా ఈ విధంగా. నేనైతే ఇప్పుడు చిక్కుడుకాయలు దించుతాను. చేపలు మంచిగా నీట్గా కడిగి పక్క రెడీ చేసి పక్క పెట్టినా కదా. ఇప్పుడు నేను చిక్కుడుకాయలు సగం దించినా ఇంకో సగం దించుతాను. మనము చిక్కుడుకాయలు అయితే కోసేసినాం కదా, ఇప్పుడు వంకాయలు అయితే కోసుకుందాం. ఒక్క వంకాయలు నాలుగు ఒక్కలు చేస్తాను నేను, అంటే ఎనిమిది ఒక్కలు, నాలుగు కాదు. ఇట్లా ఈ విధంగా కడి చేస్తున్నా. కడి చేసి ఉప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఈ ఉప్పు వాటర్ అయితే ఇస్తాను నేను. ఇలా నూరిన కొద్దీ మామ ఆ నువ్వుల వాసన వస్తా ఉంది, నార్మల్గా లేదు మరి వాసన అయితే. మొత్తానికైతే మనము నువ్వులు, అట్టి చేపలు, మిరపకాయలు, వంకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర అండ్ చిక్కుడుకాయలు ఇవన్నీ మనమైతే రెడీ చేసుకున్నాం కదా మామ. ఇప్పుడు మనమైతే కూర అయితే వండుదాం. మరి చూడండి ఎలా ఉంటుందో. ఇవన్నీ కోసరికి నాకైతే తలపానం తోకకు వచ్చేసింది, అంత రిస్క్ అయితే అయిపోయి అయిందన్నమాట ఇవన్నీ కోసరికి. ఇప్పుడు మనము ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడు కూర అయితే వండడం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనము సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. కొద్దిగా అంత జీలకర్ర, కొన్ని తాలింపు గింజలు. ఇప్పుడు ఉల్లిగడ్డ తీసేస్తానా. ఇప్పుడు మనమైతే మిరపకాయలు చేద్దాం. ఇందులో మనమైతే అసలు కారపొడి వేయకూడదు, ఓన్లీ మిరపకాయలతో మనమైతే కారం అయితే ఉంటుంది అన్నమాట. అందువల్ల నేను కొన్ని మిరపకాయలు ఎక్కువ వేసిన. మీకు మిరపకాయలు నచ్చకపోతే ఇట్లా కారపొడి వేసుకుంటా అంటే కారం పొడితో కూడా వేసుకోవచ్చు, మిరపకాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే మేము అట్లుంటే టేస్ట్ రాదన్నమాట. మిరపకాయలతో వేసుకుంటే టేస్ట్ మనకు అనుకున్నట్టుగా టేస్ట్ బరాబర్ వస్తుంది. ఒక స్పూన్ పసుపు వేస్తానా, ఒక స్పూన్ ఉప్పు వేస్తాను. ఇప్పుడు మనము చిక్కుడులు వేసుకుందాం మామ. ఒకసారి కలుపుకుందాం మంచిగా. మనమైతే ఫస్ట్ కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, తర్వాత నేను ఇంకో స్పూన్ ఉప్పు అయితే వేసిన, అంటే రెండు స్పూన్లు ఉప్పు అయితే వేసిన. ఎందుకంటే మిరపకాయలు మనం వేసుకున్నాం కదా, కారపొడి కారం పొడి ఇట్లా వేసుకుంటే దాంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగా పడేది. కాకపోతే కారం పొడి కాకుండా మనం మిరపకాయలు వేసినాం కాబట్టి కొద్దిగా ఉప్పు అయితే వేసుకో, అంటే రెండు స్పూన్లు ఉప్పు వేసిన. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఆ వాటర్ అయితే కూరలో పోయకుండా ఇగో ఈ మూత మీద వాటర్ అయితే పోసుకుందాం. ఇటువంటి పళ్ళెం పెట్టుకొని మీరైతే పళ్ళెం పెట్టుకొని ఇట్లా వాటర్ అయితే పోసుకోవాలి. తీసినావా? మనకైతే ఇప్పుడు చిక్కుడుగాయలు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికినాయండి. ఇప్పుడు వంకాయలు అయితే తీసుకుందాం. ఆ వంకాయలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలు అయితే తీసుకుందాం. ఒక్కసారి కలుపుకుందాం మంచిగా. వంకాయలు చిక్కుడుకాయలు మంచిగా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఉడికిద్దామండి కూరను అయితే. ఫార్టీ పర్సెంట్ ఉడికియండి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి.
ఓకే మామ, మనకైతే కూరగాయలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి కదా. ఇంకొక పది నిమిషాలు అయితే మొత్తం వంకాయలు కానీ చిక్కుడు కానీ మనకు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇప్పుడైతే మనము అట్టి చేపలు తీసుకుందాం మామ. అట్టి చేపలు వేసిన తర్వాత మనం నువ్వులు నూరుకొని ఒక ముద్ద వేసి పక్క పెట్టుకున్నాం కదా, ఇగో ఈ ముద్దను కూడా ముద్దలు ముద్దలుగా వేసుకుందాం. అంటే ఒక్కడే వేస్తే మళ్ళీ కలపడేటప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. అదే నలుగు వైపులా వేసుకున్నాం అనుకో, కలిపేటప్పుడు మొత్తం కిందికి మీదికి మొత్తం కలిసిపోతుంది అనమాట. అందువలన ఈ నువ్వుల ముద్ద ఈ విధంగా వేసుకోండి. ఒకసారి కలుపుకుందాం. బాగా కమ్మగా వస్తుంది మా వాసన అయితే. డా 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 డా. చాలా రోజుల తర్వాత తినాల్సి వస్తుంది ఇది. రిస్క్ బాగుంటుంది, రిస్క్ కన్నా మించి టేస్ట్ కూడా ఉంటుంది. బా ఏమైనా ఉన్నదా? ఈ నువ్వులు మంచిగా ఈ కూరలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. బా నేనైతే కొన్ని వాటర్ అయితే పోసుకుంటానా, ఎందుకంటే నూనె ఇట్లా మొత్తం అంటే ఇనికిపోయింది కదా, అడుగు పట్టకుండా కూర కొన్ని వాటర్ అయితే పోసుకున్నా, ఎందుకంటే మనకి ఇంకొక ఐదు నిమిషాలు కూర పొయ్యి మీద ఉండాలి కాబట్టి. వారే వా, కమ్మడి స్మెల్ వస్తూ మనకైతే కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కొద్దిగానే కొత్తిమీర యాడ్ చేసుకొని మనమైతే కూర దించుకుందాం. కొత్తిమీర మెంతు వేసేస్తానా. కొత్తిమీర నీకు వలకత్తలేదు అంటారు, కొత్తిమీర అనాలంట. కొంతమంది కామెంట్ చేసారు, కొత్తిమీర అయితే వేసేసిన. చాలామంది కామెంట్ చేస్తారు, కొత్తిమీర కాదు బాబు కొత్తిమీర అంటారు. నేనైతే కొత్తిమీర అయితే వేసేసిన, కొత్తిమీర. ఓకేనా?
అబ్బబ్బబ్బ, చూస్తే చూడండి మా అమ్మ ఏ విధంగా వచ్చిందో లుకింగ్ అయితే. ఇదే కూరని మేము ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ తల్లికి నైవేద్యంగా ఈ కూరని అయితే పెడతాము. ఇప్పుడు ఆ రేణుక ఎల్లమ్మ తల్లికి ఏ విధంగా మేము అర్పిస్తామో అదే విధంగా కూడా నేను ఇప్పుడు తినబోతున్నా. మరి దీని టేస్ట్ ఎలా ఉన్నది, దీని కథ ఏందనేది ఇప్పుడు మేము తిన్న తర్వాత మీకైతే చెప్తా. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నదో. ఆ నువ్వుల ఫ్లేవరు, వంకాయ, చిక్కుడుకాయ, ఈ కూరగాయలు మళ్ళీ కట్టెల పొయ్యి మీద వండుకుంటే చూస్తేనే తినాలి తినాలి అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది మరి ఇది.
ఇలా వేడివేడి అన్నంలో ఈ కూరని ఒకసారి మంచిగా కింద మీద కలుపుకోవాలి. కింద మీద కలుపుకొని కొద్దిగా ఇట్లా కూర వేసుకుంటే ఈ విధంగా కూర వేసుకొని, ఇది పెరుగు, ఇలా పెరుగు అయితే వేసుకోవాలి కూర మీద. ఈ పెరుగు మందం కొంచెం అయితే ఉప్పు యాడ్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని మంచిగా తిందామండి. మనము అప్పుడు వట్టి చేపలు తలకాయ కూడా దించినాం కదా, అప్పుడు వచ్చిన ఈగలు, ఈగలతో పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది ఇక్కడ. ఆ ఈగలు పోతలేవు, ఆ ఈగల సౌండ్ కొంచెం వస్తాయి కావచ్చు, ఏమనుకోకండి. ఇప్పుడు మనము కూర టేస్ట్ చూద్దాం. ఇట్లా పెరుగు కూర మొత్తం మిక్స్ కొట్టాలన్నమాట. సూపర్. వంకాయ, చిక్కుడుకాయ, పెరుగు, వట్టి చేపలు, నువ్వులు, ఆల్ రౌండ్ సూపర్. ఇలా ఒక వట్టి చేప తీసుకొని బా అమృతం అండి. మీరు మీ జీవితంలో ఇటువంటి టేస్ట్ ఎప్పుడు చూసుండరు. ఇది మాత్రం కరెక్ట్ అంటే నేను మీరు ఏమనుకున్నా పర్లేదు, కానీ ఇది మాత్రం వాస్తవం, అంత టేస్టీగా ఉంటుంది. అందుకే మా పెద్దల నుంచి రేణుక ఎల్లమ్మ తల్లికి ఇదే విధంగా అట్లా రతి వేర్చి ఇదే విధంగా వండి అయితే పెడతారన్నమాట. చూసిరా మామ ఇవాళ మా రేణుక ఎల్లమ్మ తల్లి స్పెషల్ కర్రీ. మీకు కూడా చేసుకోవాలనిపిస్తే ఇదే విధంగా చేసుకొని తినండి. మీరు ఎప్పుడు చూడని టేస్ట్గా చూస్తారు. ఇవాళ రెసిపీ అవుతుంది. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు మీ సపోర్ట్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాం. మరి బాయ్.